కార్పొరేటర్ సమావేశం ఎమ్మెల్సీ నేపథ్యంలోనూ మా కార్పొరేటర్ అందరూ సమావేశం పెట్టుకున్నాం. అందరూ ఒక మాట ఉంది. రేపు ఎన్నికల్లో అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్దేశించారో దాన్ని అందరం కూడా ఎన్నికల్లో విజయం చేకూర్చాలనే మాటని అందరూ రిక్వెస్ట్ చేస్తాం. అందరూ కూడా ఒకే మాట మీద ఉంటామని చెప్పారు. నేను నేను ఏది మీతో మాట్లాడదలుచుకోలేదు. ఇవాళ సమావేశం జరిగింది. అది ఎన్నికలు ముప్పై తారీఖున ఎన్నికలు అవుతాయి. అయిన తర్వాత అవన్నీ రిజల్ట్ ఆ సమాధానం నాకు చెప్తారు. నామినేషన్ నామినేషన్ పన్నెండో తారీఖు పన్నెండో తారీఖు.
మన I news పెట్టేస్తా
లో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా మా సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ గారిని గౌరవ ముఖ్యమంత్రి, మా పార్టీ మాజీ ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే తొలి విడత ప్రచారం ఈ రోజుతో పూర్తయింది. అందరూ ఓటర్లని కలుసుకున్నారు అభ్యర్థిగా మా మా బొత్స సత్యనారాయణ గారు. అదేవిధంగా మిగతా ఈ జిల్లాలోని మాజీ శాసనసభ్యులు కానీ సీనియర్ నాయకులందరూ కూడా పూర్తిగా ఆయన కోసం మద్దతుగా పనిచేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఇప్పటికే చాలా మంది ఎంపీటీసీలు కానీ ఈ స్థానిక నాయకులతో కానీ భేటీ అయ్యారు, వారితో మాట్లాడారు, వారిని మోటివేట్ చేశారు. తప్పకుండా ఈ ఎన్నికల్లో మేము విజయం సాధిస్తాం. మాకు ఎనిమిది వందల యాభై ఓట్లలో ఆరు వందల యాభై ఓట్లు పైచిలకు వైఎస్ఆర్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన అభ్యర్థులు ఉంటే, మా మా ఓటర్లు ఉంటే చంద్రబాబు నాయుడు గారు పోటీ పెట్టాలనుకోవడం ఏంటి అంటే నైతిక విలువ లేని రాజకీయం చేయడానికి సిద్ధం అవడమే కదా, మీరు ప్రలోభాలు పెట్టడానికి సిద్ధం కావడమే కదా. మా ఓటర్లని ప్రలోభ పెట్టి మా ఓటర్లను బెదిరించి మీరు తీసుకెళ్లాలనే ప్రయత్నమే కదా. దాన్ని ఎదుర్కొంటాం. ఎందుకంటే మా వైఎస్ఆర్ పార్టీ ఒక బలమైన సంకేతాన్ని ఈ ఎన్నిక గెలవడం ద్వారా మా రాష్ట్ర ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకి, మా పార్టీ నాయకత్వానికి, కేడర్కి అందరికీ కూడా మేము ఇస్తాం, ఒక మెసేజ్ ఇస్తాం. అందుకనే తప్పకుండా మేము ఐకమత్యంతో పనిచేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎన్నికల్లో గెలిచి తీరుతాం.